ఈ క్లిప్ ఇవ్వడానికి చాలా thanks. ఈ క్లిప్కి చాలా మెమోరీస్ ఉన్నాయి. మా ఊర్లో బళ్ళారిలో థియేటర్లో ఈ రిలీజ్ అయినప్పుడు చంటిగాడు లోకల్, నవీన్ గాడు లోకల్ అని చెప్పుకుని తిరిగేవాడిని. సో సిటీలో పోలీసులు వస్తూ పోతూనే ఉంటారు, కానీ చంటిగాడు లోకల్.
లోకల్ సూపర్ గెలుచుకున్నారు మీరు ఒక curd rice.
Curd rice
Curd rice, congratulations.
Curd rice.
sir, చాలా బాగుంటుంది.
నిమ్మకాయ పచ్చడి మా దగ్గర లేదు బ్రో. లక్ష్మణ్, కొంచెం నిమ్మకాయ పచ్చడి ఇవ్వచ్చు కదా.
ఆ వేడి వేడి కర్డ్ రైస్.
ఇప్పుడు ఒక అపురూపమైనటువంటి మూమెంట్. సూర్య గారు, very hearty welcome to you sir. Ravi Teja గారి సినిమాలలో మీకు ఇష్టమైన ఏదైనా ఒక movie, or can I give you some options? Vikramarkudu, Idiot, Dhamaka,
Of course Vikramarkudu, Idiot, Kick.
all the films. Okay sir, ఇంకొక చిన్న రిక్వెస్ట్ సార్. ఈరోజు మీరు కూడా Ravi Teja గారి ఒక్క డైలాగ్ని రీక్రియేట్ చేస్తే బాగుంటుందని మా కోరిక. ఒక్కసారి డైలాగ్ ప్లే చేయండి, then you can take the call. అమ్మా, గ్యాప్ ఇవ్వకుండా డైలాగ్ ప్లే చేయి తొందరగా.
North zone, south zone ఉంది.
రైల్వేలో.
నేను వచ్చాక రైల్వేలో east zone, west zone, south zone, north zone ఉంటాయి. నేను వచ్చేగా ఒక్కటే zone, war zone.
Super sir, super. And Ravi Teja గారు, ఈసారి మైక్ మీకే, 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 మీకే. Ravi Teja గారి ఎనర్జీ మనం ఎంత తీసుకుంటే అంత ఇంకా ఫ్లో అవుతూ ఉంటుంది కాబట్టి సూర్య గారు Ravi Teja గారి డైలాగ్ చెప్పారు కాబట్టి Ravi Teja గారు సూర్య గారి డైలాగ్ చెప్తారు. మనం ఇక్కడే ఉందాం.
Ready.
Okay, సూర్య గారి dialogue play please.
Rolex.
Okay,
Curd rice sir.
Yes sir. Okay sir. Sir. Okay sir. Okay sir. Thank you Suma.
Curd rice sir. Okay sir.
super sir, super. Rolex sir, super sir. Waiting for full Rolex to come sir. Thank you sir, thank you. And అలాగే మనం ఒకసారి మన నవీన్ చంద్ర గారిని వేదిక మీదకి పిలిచేద్దాం.
Okay madam. Naveen Chandra గారు కర్డ్ రైస్ సార్. ఇక్కడ సార్, రెడీ సార్.
నవీన్.